మనకి. అలాగా ఇక్కడ మనం చివరి క్షణంలో భగవంతుడి యొక్క నామస్మరణ చేస్తూ భగవంతుడి యందు చింతనతో ఉండి శరీరాన్ని విడిచిపెడితే అంతకు మించిన పుణ్యమే లేదు. ఆఖరిగా ఈ కథ ఒకటి పూర్తి చేసే ముందు ఒక బ్రాహ్మణ ఆయన చెయ్యేరు గ్రామం ఉంటే ఆయన పండితుడు, పరమ భాగవతోత్తముడు, నిత్యము కూడా ఏకాదశి వ్రతాన్ని చేస్తూ ఉండే. శ్రావణ మాసంలో ఏకాదశి వ్రతం చేస్తూ ఉండగా ఆ వేళ ద్వాదశి గడియల సమయంలో శుక్రవారం వచ్చింది. వరలక్ష్మి వ్రతం చేయించడానికి ఒక చోటకి వెళ్ళడం జరిగింది. ఆయన వెళ్ళిన తర్వాత ఆయనకి వరలక్ష్మి వ్రతం పూజ పూర్తయిపోయి వచ్చింది. ఇంకా వెళ్ళే ముందు ఆయన అమ్మ చేప బయటే అన్నట్టు. వెంటనే ఆవిడ ఆశ్చర్యపోయింటారు. ఏమండి అన్నారు. ఏమీ లేదమ్మా, చేప ఆరు బయట వెయ్యి దూరంగా వెయ్యి, ఇంటికి చెవుడు పక్కన దూరంగా వేయమన్నట్టు. వెంటనే చేప వేశారు. వేస్తే ఆయన అక్కడే రెండు తులసి దళాలు పట్టరమ్మా అని చెప్పి పడుకున్నట్టు. పడుకుంటే కొంచెం తులసి తీర్థం పట్టుకొచ్చి ఇవ్వమ్మా నాకు చాలు, నువ్వు నాకు చేయగలిగేది అది ఒక్కటే అని చెప్పి అలా పడుకున్నట్టు ఆవిడ తులసి తీర్థం పట్టుకొచ్చింది. గబగబా వచ్చిన జనం అందరూ కంగారు కంగారుగా ఏమైందని చూస్తున్నట్టు. తులసి తీర్థం పోచేసరికి ప్రాణం కాస్త పైకి లేచింది. ఇది యథార్థంగా జరిగినటువంటి సంఘటన. చెయ్యేరులో నరసింహమూర్తి గారు అని చెప్పి ఆయన పేరు. మాకు కళ్యాణం చేయించడానికి వచ్చే మా తాతయ్య గారు. ఇలాంటి సన్నివేశాలు ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఉంటాయి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే మనం కైవల్యానికి పొందడానికి మనం చేసిన దీక్ష ఏకాదశి వ్రతం ఉందే. అప్పటికి ఆయన వయసు ఇంచుమించులో డెబ్బై ఐదు సంవత్సరాలు సుమారు ఉంటుంది. సైకిల్ మీద వెళ్ళి పూజ చేయించడానికి వెళ్ళారండి. అంచేత అలాంటిది మనం చేసిన సేవ, మనం చేసిన పూజ, మనం చేసిన ఆరాధన ఎప్పుడు మనకి పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. మనకి ఏ విధంగా గట్టెక్కించాలో మార్గం చూపెడుతుంది. అందుకే ఏకాదశి వ్రతం చేసిన పౌర్ణమి వ్రతం దొరకనటువంటివి ఏమిటంటే అలభ్య పుణ్యయోగాల్లో ఒకటి ఏకాదశి వ్రతం, స్వామి పుష్కరణి స్నానం, సద్గురు యొక్క పాదసేవనం. ఇవి దొరకమంటే దొరకవట, అది ఎన్నో జన్మల పుణ్యం వల్ల దొరుకుతాయట. అలాగా ఏకాదశి రోజున ఏకాదశి వ్రతాన్ని కూడా చెప్పుకున్నా. ఇప్పుడు ఈవేళ కథ ఏంటంటే, పూర్వం పురాణ శ్రవణం వల్ల కలిగినటువంటి ఫలితం కథ ఈ కథలో చెప్పబడుతుంది. పూర్వం కళింగ దేశంలో మందరుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడట. ఆయన కడు దరిద్రాన్ని అనుభవిస్తున్నాడట. ఆయన ఆ దరిద్రం చేత నాలుగు ఇళ్లలో వంటలు వండి వాళ్ళకి పెట్టి వా అక్కడ తిని వచ్చేస్తుండేవాట.
దుష్టుల యొక్క సహజ సహచర్యం వల్ల ఆయనకి వ్యసనాలకు కూడా గురయ్యాట. అయినా సరే రోజు గడవడం కష్టమైతే బ్రాహ్మణ వృత్తితో పాటు వంట చేసే వృత్తితో పాటు వ్యాపారం కూడా చేయడం మొదలుపెట్టాడు. అయినా సరే రోజు గడవడం కష్టమైతే ఆయన మార్గం గుండా వెళ్ళేటువంటి వచ్చేటువంటి బాటసారుల దగ్గర బలవంతంగా ధనాన్ని తీసుకుంటూ ఉండేవాడు. ఇలా చేస్తూ ఉంటే ఆయన భార్య మాత్రం పరమ సాత్వికమైనటువంటి ఉంటుంది. నిరంతరము భర్త సేవ చేస్తూ తరిస్తూ ఉంటుంది. శాంత స్వభావురాలట. ధార్మిక గుణాలు కలిగినటువంటి సత్వగుణం కలిగినటువంటి ఆవిడ భార్య నిత్యము భర్త సేవ చేస్తూ ఉన్నారు. ఒక రోజున ఈయన బాటసారి వెళ్ళేటువంటి మార్గం గుండా వెళ్ళేటువంటి బాటసారుల దగ్గర బలవంతంగా ధనం తీసుకోవడం కోసం మార్గంలో కాపు కాచి కూర్చున్నాడు. అదే సమయానికి ఇంకో ఇంకో బ్రాహ్మణుడు ఆ మార్గం గుండా వెళుతున్నాడు. వెళుతూ ఉంటే ఆయన్ని కొట్టి సంహరించి ఆయన దగ్గర డబ్బు తీసుకుంటున్నట్ట ఈ మందరుడు అనేటువంటి వాడు. ఈ లోపల అక్కడ వీళ్ళిద్దరి యొక్క వాదాన్ని చూస్తూ దూరం నుంచి కిరాతకుడు ఒక బోయవాడు వచ్చేట. వచ్చి వీళ్ళిద్దరినీ కొట్టి ఆ ధనాన్ని తీసుకుని ఆయన వెళ్ళిపోతున్నాడు. అక్కడే దగ్గరలో వీళ్ళ యొక్క అలజడికి గుహలో ఉన్నటువంటి పెద్ద పులి ఒకటి వచ్చింది. అది వస్తూ వస్తూ కిరాతకుడి మీద పడింది. అప్పటికే ఆ కిరాతకుడి చేతిలో ఉన్నటువంటి ఖడ్గం చేత పెనుగులాటల్లో ఈ ఖడ్గం వెళ్ళి పెద్ద పులికి తగిలి పెద్ద పులి పెద్ద పులి యొక్క గాయానికి కిరాతకుడు నలుగురు ఏకకాలంలో అక్కడే మరణించారు. మరణించిన తర్వాత వీళ్ళు నలుగురు కూడా చేసినటువంటి పాపాలకి నరకలోకాల్లో పాపాలు అనుభవిస్తున్నారు. కొంతకాలానికి ఈ భార్య చాలా నిరంతరము కూడా భర్త యందు చింతనతో కాలక్షేపం చేస్తూ ధార్మిక గుణాలు కలిగి సదాచారం కలిగి సత్ప్రవర్తనతో నడుచుకుంటుంది. ఇలా ఉండగా ఆ గ్రామానికి ఒక ఋషి పుంగవుడు వచ్చాడు. వస్తే ఆయన దగ్గరికి వెళ్ళింది ఈవిడ, మహర్షి, నాకు కైవల్యానికి మోక్షానికి కావలసినటువంటి ఏ విధంగా నేను మోక్షాన్ని పొందగలనటువంటి సులభమైన మార్గాన్ని చెప్పమని చెప్పి ఆ ఋషి పుంగవుడిని అడిగింది. ఆయన అన్నట్ట, ఇది చాలా పవిత్రమైనటువంటి కార్తీక మాసం, అందున పౌర్ణమి వేళ, ఈరోజు దేవాలయంలో సాయంత్రం వేళ కార్తీక పురాణం చెబుతాను, నేను చమురు తెస్తాను, నువ్వు ప్రమిది ఒత్తులు తీసుకురా, అందరినీ కూడా పురాణ కాలక్షేపం వినడానికి రమ్మని చెప్పు అని చెప్పి ఈ సత్కార్యం చేస్తే తప్పకుండా నువ్వు కైవల్యాన్ని పొందుతావని చెప్పాడు. వెంటనే ఆవిడ గబగబా వెళ్ళి దేవాలయానికి వెళ్ళి శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టి దేవాలయం శుభ్రం చేసి ఇంటికి వచ్చి మళ్ళీ అందరినీ ఇరుగు పొరుగు వాళ్ళందరినీ పిలిచి ఈవేళ ఊరి చివరన ఉన్నటువంటి శివాలయంలో కార్తీక పురాణ కాలక్షేపం జరుగుతుంది, అందరూ రండి అని చెప్పి అందరినీ పోగొట్టి తీసుకువెళ్ళి వెళ్ళేటప్పుడు వీడు ప్రమిద ఒత్తులు పట్టుకు వెళ్ళండి. పట్టుకు వెళ్ళి దీపారాధన చేసి కొంతకాలం అయిన తర్వాత ఈవిడ కూడా శరీరాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టిన తర్వాత ఈవిడ పుణ్యాత్మురాలే, ఈవిడ స్వర్గానికి వెళుతూ ఉంటుంది చేసినటువంటి పుణ్య ఫలితం వల్ల. కానీ భర్తతో ఉన్న సహచర్య దోషం ఉందే, దానివల్ల నరకానికి కూడా వెళ్ళవలసి వచ్చింది. మార్గ మధ్యంలో నరకానికి తీసుకువెళ్ళారట ఎవరు? విష్ణుదూతలు. తీసుకువెళితే తన భర్తతో పాటు ఇంకో ముగ్గురు నరకయాతనలు అనుభవిస్తున్నారట. చూసింట, చూసి నా భర్తకి మరి మోక్షమే లేదా, కైవల్యం లేదా, ఆయన చేసిన పాపాలు చాలా ఉన్నాయి, మరి తరించే మార్గం లేదా అని చెప్పి విష్ణుదూతలను అడిగింట. అడిగితే అప్పుడు ఋషిపుంగవుడు చెప్పినటువంటి నువ్వు దీపం కార్తీక పౌర్ణానికి ప్రమిద పట్టుకొచ్చావు కదమ్మా, ఆ ఫలితాన్ని దారపోస్తే నీ భర్తను తీసుకువెళ్తావన్నట్ట. వెంటనే ఆ మిగతా ముగ్గురిని కూడా తరింపజేయండి అందుట ఆవిడ. అంటే ఆవేళ కడిగి ముగ్గులు పెట్టినటువంటి పుణ్య ఫలితాన్ని, పురాణ కాలక్షేపానికి రమ్మని చెప్పినటువంటి మంచి మాట, వాళ్ళందరి చేత పురాణ కాలక్షేపం ఇచ్చినటువంటి పుణ్య ఫలితం, వీటిని అన్నిటినీ ముగ్గురికి దారపోసి దారపోస్తే తత్ఫలితంగా వాళ్ళందరూ కూడా నరకలోకాల నుంచి వైకుంఠ లోకానికి వెళ్ళారు. ఈవేళ ఇంత సత్కార్యం ఇక్కడ జరుగుతుందంటే ఈవేళ కస్తూరి శ్రీనివాస్ గారి కోసం వచ్చారు మా ఫోన్ చేసి ఆయన. ఏంటి అలాగా ఇక్కడ మనకు మంచి కార్యక్రమం జరుగుతోంది, అందరూ వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాం అంటే ఈ పురాణ కాలక్షేపం ఫలితం కూడా మన అకౌంట్లో పడిపోతుంది రేపొద్దున. అంతే కదా. మంచి మాటలు చెప్పడం, మంచి మాటలు వినడం, చక్కగా దీపాన్ని దర్శించడం, మనందరూ వచ్చి దీపారాధన చేసుకోవడం, చక్కగా స్వామివారికి మన చేతులతో పుష్పాలతో పూజ చేసుకోవడం, రోజుకో దంపతులు కూర్చుని పది మందికి మళ్ళీ ప్రసాదం అన్నప్రసాదాన్ని అందించడం, ఇన్ని దాన ధర్మాలు మనకు తెలియకుండా ఈ కార్తీక దామోదర పూజా కార్యక్రమంలో ఇక్కడ ఈ బ్రాహ్మణ సమాఖ్యభవనంలో అత్యంత వైభవంగా చాలా కొన్నేళ్ళు సంవత్సరాలుగా జరుగుతుంది. ఆ ఫలితం వల్ల మనందరూ కూడా తరింపబడతామని కథలో సారాంశం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
कृतिम् आधारं सर्वविद्यानां हयग्रीवमुपास्महे।